ఈ నెల 23వ తేదీ నుండి 4 రోజుల పాటు నిర్వహించనున్న శ్రీ ముత్యాలమ్మ సోదరి పోలేరమ్మ జాతరకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం కార్యనిర్వహణాధికారి నవీన్ కుమార్ తెలియజేశారు. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానంలో జాతర నిర్వహణకు సంబంధించిన వేలంపాటల ప్రక్రియ నిర్వహించారు.
ఓం శ్రీమాత్రే నమః. తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం తూర్పు కనుపూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ ముత్యాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఈ సంవత్సరం మార్చి 25వ తేదీ నుండి 28వ తేదీ వరకు జాతర మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాతర నిర్వహణకు సంబంధించి అనేక రకాలైనటువంటి లైసెన్సులకు, లీజు హక్కులకు గాను వేలంపాటలు నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాటలలో గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం చాలా ఐటమ్స్కు ఇన్కమ్ బాగా పెరిగింది.
హలో, నమస్తే.
ఇకపోతే
పర్వాలేదు.
కొన్ని ఐటమ్స్కు సంబంధించి దళారుదారులు ఎవరు ముందుకు రాని కారణంగా వాయిదా వేయడం జరిగింది.
ఏమి
మార్చి 25, 26, 27, 28 ఈ 4 రోజుల్లో ముత్యాలమ్మ జాతర మహోత్సవానికి
అవునా? ఉన్నాడు ఏవో గారు. కడప ఫోన్ ఇస్తాను ఆయనకి.
మన రాష్ట్రం నుంచే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల నుంచి లక్షలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది.
పోయి నా ఫోన్ చేసి చెప్తా. ఆయన రమ్మన్నా లేదు. ప్రెసిడెంట్ గారు పంపించారని చెప్పి ఏమో నా మీద చెప్పు, నా మీద చెప్పు.
కావున అమ్మవారి జాతర మహోత్సవాన్ని తిలకించి ఆశీర్వాదం, అమ్మవారి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాను.
సాంస్కృతిక కార్యక్రమంలో ఉన్నాడు.
ఈ